ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారికి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం మే నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజుల్లో జరిగేది తెలిస్తే నిజంగా అంటే నిజంగా మీరైతే ఎంతగానో ఆశ్చర్యపోతారు. పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేమైతే ఈ కన్యా రాశి వారి గురించి ఎన్నో విషయాలు సేకరించి మేము నిజంగా నిజాలు మాత్రమే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే ఈ యొక్క కన్యా రాశి వారిలో పుట్టిన వారికి బ్రహ్మం గారి కాల జ్ఞానం ప్రకారం ఏ విధంగా జరగబోతుందో పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దానికంటే ముందు మీకు ఒక రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ మరికొంతమంది కన్యా రాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ యొక్క కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులు. గతంతో పోల్చుకుంటే కన్యా రాశి వారు ఇప్పుడు డబ్బు పరంగా చాలా చక్కగా నిలదొక్కున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు గతంతో పోల్చుకుంటే కొంచెం వీరి యొక్క ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగా మెరుగుపడింది అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరు చేసే పనుల్లో కష్టం అనేది కొంచెం తగ్గుతుంది. కన్యా రాశి వారు చాలా మంచి మనసున్న వాళ్ళు. ఇక ఈ యొక్క కన్యా రాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి యొక్క మనస్థితి అనేది చాలా సైలెంట్గా ఉంటారు. వీరిని చూసి నలుగురు ఏమనుకుంటారు అంటే, చూడటానికి వీరు చాలా సైలెంట్గా ఉన్నారు, కానీ చాలా తెలివైన వారు, కదిలిస్తే మాత్రం వాళ్ళతో మనం మాట్లాడలేము అన్నట్లుగా ఉంటారు. వీరి మాట తీరు కూడా చాలా తెలివిగా ఉంటుంది. ఏది ఎప్పుడు ఎక్కడ ఏ పాయింట్ మాట్లాడాలో, ఏ పాయింట్ మాట్లాడితే ఎదుటివారు నోరు మూసుకుంటారు అన్నట్లుగా ఆలోచించి మాట్లాడతారని చెప్పవచ్చు. అలా అని చెప్పి వీరిని తక్కువ అంచనా వేయకూడదు. అలాగే కన్యా రాశి వారు ఏదైనా ఒక పనిని సాధించాలి అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు, అంత పట్టుదలగా ఉంటారు. ఆ పనిని పూర్తిగా ముగించేస్తారు. ఇక కన్యా రాశి వారితో కానీ పరిచయం చేసుకోవాలి, వీరితో మాట్లాడాలి అని ఎదుటివారు చాలా ఆసక్తిగా ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే కన్యా రాశి వారు నలుగురిలో కలవడానికి అంతగా ఇష్టపడరు.
వీరి మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఒక్క నిమిషం టైంను కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవాలి అని, ఈ సమయంలో నాకు ఉపయోగపడేది నేను చేసుకోవాలి, కానీ నలుగురితో మీటింగ్ పెట్టడం అంటే నలుగురితో మాట్లాడడం ఇదంతా కూడా టైం వేస్ట్ కదా, అలా టైం ఆఫ్ వ్యూలో వీరు ఆలోచిస్తారు. కన్యా రాశి వారు చాలా తెలివైన వాళ్ళని, వీరి యొక్క తెలివితేటలకు కానివ్వండి, వీరి యొక్క అందమైన రూపానికి కానివ్వండి, వీరి యొక్క బంధువులోనే, వీరి యొక్క స్నేహితుల్లోనే, అలాగే నా అనుకున్న దగ్గరి వాళ్ళలోనే వీరికి శత్రువులు అనేవారు ఎక్కువగా పెరిగిపోతారు. ఇక కన్యా రాశి వారు డబ్బు బాగా సంపాదిస్తున్నారు, బాగా అందంగా ఉన్నారు, మంచిగా జీవితాన్ని మెయింటైన్ చేస్తున్నారు. వీరి యొక్క జీవితం చాలా అంటే చాలా చక్కగా ఉంది. కెరియర్ పరంగా ఈ రాశివారు మూడు పువ్వులు ఆరు కాయలుగా వీరి జీవితం సాగుతుంది అని చెప్పి ఎక్కువగా వీరికి జనాలు దిష్టి పెడుతూ ఉంటారు. ఈ నరదిష్టి నరఘోష కారణంగా కన్యా రాశి వారికి తరచుగా అనారోగ్య సమస్యలు రావడం, అలాగే ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే కొంచెం వీరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం కానీ, కాళ్ళ నొప్పులు రావడం, మైగ్రేన్ తలనొప్పి రావడం, ప్రతి దానికి కూడా కొంచెం అంటే ఎప్పుడు యాక్టివ్గా ఉండేవాళ్ళు కూడా సోమరితనంగా పడుకోవాలి అనిపించడం, పని చేయడానికి ఇష్టం చూపించకపోవడం, ఇవన్నీ కూడా వీరికి ఉంటాయి అన్నమాట. దీని అంతటికీ కూడా కారణం వీరి మీద ఉన్న నరదిష్టి నరఘోష. కాబట్టి ఈ నరదిష్టి అనేది కన్యా రాశి వారు ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఎందుకంటే చేస్తున్న పనులను నిర్లక్ష్యం చేస్తే వారి యొక్క ఆదాయానికి ఆరోగ్యానికి ఖచ్చితంగా తిప్పలు అనేవి తప్పవు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి కన్యా రాశి వారు ప్రతి శనివారం రోజు ఉప్పు ఆవలతో దిష్టి తీసేసుకోవడము, ఆదివారం రోజున ఎర్రని నీళ్లను తిప్పి వేసుకోవడము, ఇష్టదైవాన్ని దర్శించుకుంటూ ఉండడం, సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివయ్యను దర్శించుకోవడం, మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తమలపాకు మాలను సమర్పించడం, అదేవిధంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించడం, నరదిష్టి తీసేయమని చెప్పి దైవాన్ని కోరుకోవడం, ఎవరి నరఘోష, జనాల ఏడుపు ఇవి ఏవి కూడా మీ మీద ఉండకుండా చూడమని చెప్పి దైవాన్ని కోరుకోవడం, అలాగే మీరు అనుకున్న సంకల్పం నెరవేరాలని చెప్పి ఆ దైవాన్ని అడగడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీకు దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరి మీదనైతే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందో వారిని ఏ నరదిష్టి నరఘోష ఏమీ చెయ్యలేదు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కన్య రాశి వారికి ఈ మూడు రోజుల విషయానికి వస్తే మే నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజుల్లో మీకు జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు సంతోషపడిపోతారు. ఈ మూడు రోజుల్లో మీరు అనుకున్న కార్యక్రమాలు వెంటనే పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా మీకు ఆత్మీయుల నుంచి ఒక కీలకమైన ముఖ్యమైన సమాచారం అనేది ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మీకు అందుతుంది. ఇక ఈ మూడు రోజులు విద్యార్థులు వారు కోరుకున్న అవకాశాలు సాధించుకోవడంలో సక్సెస్ను సాధిస్తారు. అదేవిధంగా వ్యతిరేక పరిస్థితులు అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడంలో తెలివిగా వ్యవహరిస్తారు. ఇక ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మీకైతే ప్రముఖ వ్యక్తులు పరిచయం అవుతారు. ఆ పరిచయమైన వ్యక్తుల ద్వారా మీకు అనుకోకుండా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మంచి మంచి లాభాలు, అవకాశాలు పుష్కలంగా అందుతాయి. ఆర్థిక పరంగా డబ్బులను బాగా సంపాదిస్తారు. అదేవిధంగా ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మీరైతే ఎంతో కాలంగా మీకు తీరనటువంటి అప్పులు తీర్చివేస్తారు. కాకపోతే మీరు ఈ మూడు రోజుల్లో కొత్తగా ఏదైనా మీరు పెట్టుబడులు పెట్టాలనుకుంటే తొందరపడకండి. ఆలోచించి వెనక ముందు ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా మీరు పెట్టుబడులు పెట్టాల్సిన విషయానికి వస్తే కనుక అది షేర్స్లో కానీ, ట్రేడింగ్లో కానీ, ఇంకా దేనిపైన కానీ నిపుణుల సలహాలు తీసుకొని పెట్టుబడులు పెట్టడానికి ముందడుగు వేయండి. ఇక ఈ మూడు రోజుల్లో కన్యా రాశి వారికి సోదర సోదరులతో అంటే మీ సొంత అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెలతో కానీ సత్సంబంధాలు బాగా ఏర్పడతాయి. అంటే గతంలో ఎవరైనా మీతో గొడవలు పడి మనస్పర్ధలు వచ్చి విడిపోయిన అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు వారితో మీరు కలుసుకుంటారు, సంతోషంగా వారితో మీరు గడుపుతారు. అదేవిధంగా ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మీకు అనూహ్యంగా కొంత భూమి లేదా ఇల్లు కొనుగోలు చేస్తారు. ఉద్యోగంలో ఉద్యోగస్తులకు ఈ మూడు రోజుల్లో పని భారం తగ్గుతుంది, ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో మహిళలకు సంతోషకరంగా గడుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.